హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకున్న రెసిపీ chikudukaya టమోటా కూర అండి. కుక్కర్లో క్షణాల్లో చేసేసుకోవచ్చు ఈ కూరని. చపాతీ రోటీ చేసేటప్పుడు మనకి కూర వండుకోవడానికి టైం సరిపోదు కదండి. అలాంటప్పుడు ఇలా కుక్కర్లో ఈజీగా ఈ కర్రీని తయారు చేసేసుకోవచ్చు. అలాగే రోటీ చపాతీస్కి మంచి కాంబినేషన్ అండి ఈ కర్రీ. మనకి మసాలాలు ఎక్కువగా వేయకుండా అలాగే గ్రేవీగా ఉండేలాగా ఉల్లిపాయలు టమోటాలని ఎక్కువగా వేసేసుకొని గ్రేవీగా ఈ కర్రీని ఎలా వండుకోవాలో కుక్కర్లో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకుని వేసేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక ఇందులోకి రెండు కప్పుల దాకా మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా ఉప్పును కూడా వేసేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఉప్పు పసుపు బాగా ఉల్లిపాయలు కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ నాలుగు టమోటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకొని బాగా ఇలా కలిపేసుకోండి. ఇక్కడ నేను పావు కేజీ చిక్కుడు గింజల్ని తీసుకుంటున్నానండి. వీటిని బాగా ఒకసారి లేదా రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా పల్చగా ఉన్న తొక్కును మాత్రమే వేసుకోండి, మందంగా ఉండేది వేసుకోవద్దు. పైన మందంగా ఉండే తొక్కు అయితే మనకి తొందరగా ఉడకదండి. అలాగే పీచు పీచు ఎక్కువగా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకోండి గరిటతో. ఇప్పుడు ఇందులోకే ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. గరిటతో ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా అన్నిటినీ కలిసేలాగా ఇలా కలిపేసుకోండి. ఇక్కడ బాగా ఫ్రై అయ్యి కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు ఉడకడానికి ఒక గ్లాస్ దాకా నీళ్ళని వేసుకోండి. ఇక్కడ నేను రెండు వందల ఎంఎల్ నీళ్ళని వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా రెండు విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టేసుకోండి. ఇక్కడ చల్లారిపోయిందండి. కుక్కర్ మూత తీసేసుకుందాం. ఇదిగోండి, మనకి ఇక్కడ chikudukaya tomato curry గుజ్జుగా గ్రేవీగా తయారైపోయింది. అలాగే చిక్కుడుకాయలు కూడా రెండే విజిల్కే మెత్తగా ఉడికిపోయినాయి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చిక్కుడుకాయలు కూడా మనకి ఇక్కడ మెత్తగా ఉడికిపోయినాయి అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి ఈ కూరని తీసుకుందాం. అంతేనండి, సింపుల్గా ఈజీగా chikudukaya టమాటా కూరని తయారు చేసేసుకోవచ్చు. ఒక పక్క మనం చపాతీ రోటీస్ ప్రిపేర్ చేసే లోపే మనకి ఇక్కడ కుక్కర్లో చిక్కుడుకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు.
అంతేనండి, chikudukaya tomato curry మనకి ఇక్కడ తయారైపోయింది. ఇక్కడ నేను జొన్న రొట్టెతో ఈ chikudukaya టమోటా కర్రీని సర్వ్ చేస్తున్నాను. సింపుల్గా జొన్న రొట్టెని ఎలా తయారు చేసుకోవాలో మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. మీరు కూడా ఈ chikudukaya కర్రీని ఏ కాంబినేషన్తో సర్వ్ చేశారో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.